హలో వ్యూవర్స్, హోలీ సెలబ్రేషన్స్ అయితే మేము చాలా బాగా జరుపుకున్నామండి. మా పక్కన వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరూ కలిసి, మా పిల్లల ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇక్కడ హోలీ జరుపుకున్న తర్వాత అన్న వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోయాం మేము. అక్కడ హోలీ ఎలా జరుపుకున్నాం అనేది ఈ వీడియోలో చూసేయండి. అలాగే హోలీ దావత్ మీకు ఒక స్పెషల్ రెసిపీని చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
అరే కొంచెం ఇయ్యరాదు నాకు కూడా. ఇట్లయితే బాగుంటది, కొంచెం దేపో నాకు కూడా. ఇట్లయితే బాగుంటది.
పూసుకొని పూసుకొని వచ్చినావు.
కాదు, మాతో కొంచెం.
మేము పూసుకొని పూసుకొని వచ్చి. నేను తీసాను, ఇలా తీస్తున్నా కదా, ఎందుకు? అరే పని ఎట్లా పట్టుకున్నావు? ఫైర్. గట్టిగా. మంచిగా అక్కిగాడు సార్ వచ్చేసిండు. అఖిల్కి ఎప్పుడు వచ్చింది? ఫైర్ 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 అక్కి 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 అక్కి.
మీకు స్పెషల్ రెసిపీ చూపిస్తా అన్నా కదండి, బోటీ ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ నేను. కొబ్బరిని ఇలా కాల్చుకొని గ్రైండ్ చేసుకోండి. అలాగే ఆనియన్స్ని కూడా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఒక గిన్నె పెట్టుకొని హీట్ చేసుకొని ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేసేసుకొని ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని రెడ్గా అయ్యేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇక్కడ ఆల్రెడీ వదిన చికెన్ కర్రీ ప్రిపేర్ చేసిందనమాట. పప్పుచారు, చికెన్ కర్రీ, టమాటా చారు, అలాగే బోటీని కూడా ఇలా ప్రిపేర్ చేస్తున్నాం. చాలామంది ఉన్నాం కాబట్టి ఇలా 2 కేజీ బోటీకి ఈ ప్రిపరేషన్ అనేది చేసుకుంటున్నాను అనమాట. బోటీ కర్రీ ఫ్రై లాగా చేస్తే కొద్ది మందికే వస్తుంది కదా, ఇలా గ్రేవీ లాగా చేసుకోవాలంటే ఇలా ట్రై చేసేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పిండి, గరం మసాలా, కొబ్బరి పొడి ప్రిపేర్ చేసుకుంది కదా, అది వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇందులో మనం ఫ్రెష్గా కడుక్కొని ఉడికించుకున్న బోటిని వేసుకోవాలి. మనం కర్రీకి ఎంత అయితే ఉడికించుకుంటామో అంత కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట.
దాన్ని ఇందులో వేసేసుకొని ఆ వాటర్ కూడా వేసుకోవచ్చు, లేదనుకుంటే మీరు వేరే వాటర్ కూడా వేసేసుకోవచ్చు. బోటీని గ్రేవీ లాగా చేసుకోవాలంటే ఇలా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. చివరన కొత్తిమీర వేసుకొని దించుకుంటే గ్రేవీతోని బోటీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ వంటలతోని మేము హోలీ దావత్ అయితే చేసేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారు, హోలీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.